అండగా ఉండటం కోసం రైతులకి మూడో పంటకు కూడా నీళ్లు రావాలని చెప్పి ఉద్దేశంతో చంద్రబాబు గారి హయాంలో polavaram project తీసుకురావడం జరిగింది. సంబంధించినంత వరకు polavaram project చంద్రబాబు గారి హయాంలో డెబ్బై పర్సెంట్ పైగా కంప్లీట్ అయిపోయింది. ఉన్న ముప్పై పర్సెంట్లో మూడు పర్సెంట్ కూడా కంప్లీట్ చేయని పరిస్థితి. అదే polavaram project లేట్ అవుతుందని చెప్పి పట్టిసీమ తీసుకురావడం జరిగింది. పట్టిసీమ ప్రాజెక్ట్ నుంచి సకాలంలో నీళ్ళు ఇవ్వని పరిస్థితి. ఇదే పట్టిసీమ నుంచి కనుక సకాలంలో నీళ్ళు ఇచ్చినట్లయితే మీరు అన్నట్టుగానే నవంబరు నెలాఖరు నుంచి డిసెంబర్ లోపు వచ్చేటువంటి తుఫాన్ల బారిన రైతులు పడకుండా ఉండేవారు అని చెప్పి కొంతమంది నిపుణులు అంటున్నారు. ఇదే విధంగా చూసుకుంటే ఇదే polavaram project కింద ఇద్దరు వైసీపీ మంత్రులు పనిచేశారు. ఒకళ్ళు
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
వచ్చేసరికి అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒకళ్ళు వచ్చేసరికి అంబటి రాంబాబు గారు. అసలు polavaram గురించే పట్టించుకోవట్లేదు. దాని మీద మీరు
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ మధ్య సంవత్సరంలో తీవ్రమైన వర్షాభావం లేక, వరదలు లేక చాలా రైతాంగం చాలా ఇబ్బంది పడింది. అయినా సరే దాన్ని అధిగమించి పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు అతి కొద్ది కాలంలోనే తీసుకురావటం, దాన్ని కృష్ణా డెల్టా ఉపయోగించుకోవడం, ఆ కృష్ణా డెల్టా ఆ సంవత్సరం రెండు సంవత్సరాలు ఉపయోగించేందుకు గాను ఎకరానికి పట్టిసీమ నీళ్ళ ద్వారా యాభై బస్తాల వరకు మే ఈ మా ప్రాంతంలో పండించడం జరిగింది. ఎందుకంటే పట్టిసీమ నీళ్ళు లేకపోతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా సకాలంలో వర్షాలు పడుతున్నాయి. ఈ సంవత్సరం వర్షాలు పడలా, పడకపోయినా పడకపో పడదని తెలుసు, పడలేదని తెలుసు, పడదు రాదని తెలుసు శాస్త్రవేత్తల ద్వారా. అయినా సరే పట్టిసీమని వాళ్ళు త్వరితగతిన రిపేర్ చేయించడం కానీ లేవు లేకుండా చాలా తక్కువ పంపులు వాడకం వల్ల మనం ఇక్కడ చాలా ఈ రైతాంగ కృష్ణా డెల్టా రైతాంగం చాలా ఇబ్బంది పడింది. దానికి ముఖ్య మరో కారణం ఏంటంటే లాస్ట్ వరకు చంద్రబాబు నాయుడు గారు polavaram ప్రాజెక్ట్ని బాగా కట్టి లాస్ట్లో ఇంకో సంవత్సరం కానీ ఆయన ఉండడితే ఆ polavaram project పూర్తయ్యేది. ఈ రెండు వేల పద్ పంతొమ్మిది తర్వాత ఈయన వచ్చిన తర్వాత polavaram project వైపు చూడకుండా వర్షాలు ఏదో పడుతున్నాయని చెప్పేసి గాలికి వదిలేసి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు కాబట్టి మనం ఎందుకు చేయాలని చెప్పి ఒక ఒక దీంతో ఆయన దాన్ని పక్కన పెట్టారు. ఆ పక్కన పెట్టిన పరిస్థితుల్లో ఈ సంవత్సరం మేము బాగా తీవ్రంగమైన తీవ్రమైన మేము ఇబ్బందులు పడ్డాం. ఆ పట్టిసీమ నెల లేకపోతే, ఆ పట్టిసీమని నీళ్ళు లేకపోతే, లేకపోతే పులిచింతల ప్రాజెక్టులో ఆ రోజు ఆ స్టోరేజ్ లేకపోతే ఈ ఈ కాలం ఈ సంవత్సరంలో కృష్ణా డెల్టా రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కనీసం ఇకనైనా రాబో కాలంలో పో polavaram కానీ చేస్తేనే ఈ కృష్ణా డెల్టా ఎప్పటికైనా భవిష్యత్తు ఉంటుంది. polavaram లేకపోతే ఎప్పుడైనా ఎప్పుడు కూడా ఈ ఒడిదుడుకులు తప్పవని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
Okay sir. అదేవిధంగా తీసుకుంటే ప్రధానంగా మన రాష్ట్రంలో కొన్ని జిల్లాల వారీగా, కొన్ని మండలాల వారీగా కరువు ప్రాంతాలు ఏర్పడినాయి. సంబంధించినంత వరకు ఈ కరువు ప్రాంతాలని కేంద్రానికి నివేదించింది లేదు. దీనిపైన సీఎం గారు మౌనంగా ఉన్నారు. దాని మీద మీరేమంటారు?
అసలు ఆ తుఫాను హెచ్చరికలు వస్తున్నాయన్నా ఇంక భయ చీమ కొట్టదు. ఇదిగో ఈ తుఫాను ఈ ప్రాంతంలో వస్తుంది, ఈ ప్రాంతం బాగా తీవ్రంగా నష్టపోద్దని చెప్పినా దానికి ముందస్తు ప్రణాళికలు లేవు. లేకపోగా వచ్చిన తర్వాత నష్టం జరిగిన తర్వాత కూడా ఆయన వచ్చి చూసిన దాఖలాలు లేవు. పునః ఆయన కాకపోతే ఇక్కడ ఉన్న ఇరిగేషన్ ముఖ్యమంత్రి అంబటి రాంబాబు గారు కూడా రావాలి. అంబటి రాంబాబు రాంబాబు గారు దాన్ని స్పందించలేదు. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు గారు స్పందించలేదు. ఈ రైతాంగాన్ని గాలికి వదిలేసేసి సబ్సిడీ విధానాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఈ ఉన్న రాష్ట్ర నిధులన్నీ కూడా ఈయన ఆయన సొంత పథకాలకు మళ్లించడం జరిగింది.
అదేవిధంగా తీసుకుంటే ప్రధానంగా ఇప్పుడు వచ్చేసరికి మూడు రాజధానులు అన్నారు. సంబంధించినంత వరకు ఒక రాజధాని కూడా డెవలప్ చేయని పరిస్థితి ఏర్పడుతుంది. ఆయన అన్నట్టుగానే మూడు రాజధానులు డెవలప్ చేసిన, లేదు చంద్రబాబు గారు అన్నటువంటి అమరావతిని స్టిక్ ఆన్ చేసుకుని అమరావతిని డెవలప్ చేసిన మన రాష్ట్రంలో కొంత కాకపోయినా కొంతైనా నిరుద్యోగ సంఖ్య తగ్గేదని చెప్పి నిపుణులు అంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ముఖ్యంగా ఈ నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల్లో నిరుద్యోగ యువత బాగా దెబ్బతింది. ఎందుకంటే ఈయన ముందస్తు ప్రణాళికలు లేవు, ముందస్తు ఆలోచన లేదు, రేపు ఏం జరుగుతుందో కూడా తెలియదు ఆయనకి. ఇవాళ ఏదో డబ్బులు వేస్తే సరిపోద్ది అనుకుని పరిపాలన చేస్తుండే ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ కూడా పట్టవు. ఎందుకంటే అమరావతిని ఒక దేశంలోనే ప్రపంచంలో ఒక రాజధానిగా చేయాలనే తపంతో నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనే ఒక ముప్పై మూడు వేల ఎకరాల్లో విస్తీర్ణంలో చేద్దామని చెప్పి సంకల్పించారు. దాన్ని ఈయన ముందు తీసుకెళ్ళపోగా దాన్ని ప్రత్యేకంగా అడ్డంకులు సృష్టించి మూడు రాజధాని అని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి అది కూడా చేయకుండా ఇదిగో డిసెంబర్లో వెళ్ళిపోతున్నాం, ఇదిగో జనవరిలో వెళ్ళిపోతున్నాం, ఇదిగో అని చెప్పేసి ఆయన మరి ఎందుకు చేస్తున్నాడో తెలియదు, ఎందుకు ఈ విధమైన ఆలోచన వస్తున్నాయో తెలియదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక ప్రణాళిక ఉండాలి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించాలి, ప్రజల గురించి ఆలోచించాలి, ముఖ్యంగా నిరుద్యోగ యువత గురించి ఆలోచించాలి, ఆలోచన చేయాలి. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా ఒక ప్రైవేట్కి సంబంధించిన సెక్టార్లు కానీ పబ్లిక్ సెక్టార్లు కానీ నిరుద్యోగ యువతకి భరోసా ఇవ్వటం కానీ ఈ ముఖ్యమంత్రి గారు చేయలేదని చె చేయలేదని చెప్పడం నూటికి నూరు పాలు వాస్తవం. అది ముఖ్యంగా నాకు తెలిసి నేను ఇప్పుడున్న యువత గత నాలుగు సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్గా ఉన్నాయి, లేకపోతే డిగ్రీలో ఉన్నాయి, ఇదంతా బయటకు వచ్చిన యువత చాలామంది నిరుద్యోగులుగా మిగిలిపోవటం, ఐదు లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఈ ఉద్యోగాలు లేక వేరే విదేశాలకు వెళ్ళటం, దాన్ని ముఖ్యంగా నిరుద్యోగ యువతను దెబ్బకొట్టిన ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పవచ్చు.
అదే సార్, ప్రధానంగా చూసుకుంటే మీరన్నట్టుగానే ప్రతి సంవత్సరం లక్షలాది మంది డిగ్రీలు చేసి కానివ్వండి, బీటెక్లు చేసి కానివ్వండి బయటకు వస్తున్నారు. సంబంధించినంత వరకు ప్రతి ఒక్క నిరుద్యోగికి సంబంధించినంత వరకు ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేస్తూ ఉన్నారు. డిఎస్సీ కాదు మెగా డిఎస్సీ ఇస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషను కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు ఒక విద్యాశాఖ అధికారి అయితే మన రాష్ట్రంలో ఎక్కువ మంది చదువుకుంటున్నారు కాబట్టి ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి విద్యాశాఖ అధికారి అంటే, సంబంధించినంత వరకు ఒక కంపెనీ రాలేదేంటి అని చెప్పి అడుగుతుంటే పర్యాటక రంగ మినిస్టర్ గారు, IT శాఖ మంత్రి గారు అయితే అసలు దీని గురించే పట్టించుకునే పరిస్థితి. దాని మీద మీరేమంటారు?
IT శాఖ మంత్రి ఎవరో ఇంతవరకు తెలియదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఏ రాష్ట్ర ఏ శాఖ మంత్రి కూడా తెలీదు. ఎందుకంటే నేను మా కుటుంబం అంతా పంచాయతీరాజ్ శాఖలో ఉన్నాం. పంచాయతీ శాఖ మంత్రి ఇంతవరకు నాకు తెలియదు. పంచాయ పంచాయతీరాజ్ శాఖ రివ్యూ పెట్టి ఇంతవరకు చెప్పి జరిపిన దాఖలాలు లేవు. ఒక ఇరిగేషన్ మంత్రి ఈ ప్రాంతం వాడే అయినా ఆయన ఆయన దీని మీద దృష్టి పెట్టడు. ఇంకా IT శాఖ ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. ముఖ్యంగా యువతని దెబ్బ కొట్టడంలో యువత, ముఖ్యంగా యువత, నిరుద్యోగ యువతను చాలా మంది చాలా కూడా వాళ్ళని చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే మొన్న డిఎస్సి విద్యార్థులు రాస్తారోకోలు చేయటం, బందులు నిర్వహించటం, మెగా డిఎస్సి చెప్తానంటాం, ఇదిగో ఈ ఫ్యాక్టరీలు వస్తాయి ఆ ఫ్యాక్టరీలు వస్తాయి అని చెప్పేసి లక్షలాది మందికి నేను ఉద్యోగాలు ఇప్పిస్తాను, ప్రతి జనవరి ఫస్ట్ని జాబ్ క్యాలెండర్లో ఇస్తానని చెప్పేసి మోసం చేసి మడమ మడమ తిప్పిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఎవరైనా ఉన్నారంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.